సార్ నమస్తే సార్. సార్, నేను మా ఊరు నుంచి వచ్చిన సార్. మన పని ఏం పని చేస్తాను సార్? నేను ఇదంతా మొత్తం వచ్చి నాకు పని వచ్చు.
ఇటుకల పని ఏం చేస్తావా?
ఇదా సార్? చేస్తా సార్. ఏమి సార్? సార్
600.
600 ఇస్తారా సార్? ఇంకొక 50 రూపాయలు వేసిన అంతే ఇస్తారా సార్? సార్ అయితే నేను ఇన్నే ఉండొచ్చా సార్? పని చేసుకుని మొత్తం చేసుకుని రేపు వస్తా సార్. అంటే ఇటుకలు మొత్తం మేలా సార్? సరే సార్, వస్తా సార్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్.
సార్ నమస్తే సార్, నేను చూసినట్టున్నాను.
ఓరే నీవి ఏ ఊర్రా బాబు నీది?
సార్ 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 ఓ మళ్ళీ మా సార్ నువ్వు చూసిన నన్ను ఇంటికి తోలుకపోకు సార్.
ఏ ఊరు బిడ్డ నీది?
నాది అక్కడ మహబూబ్నగర్ సైడ్.
మహబూబ్నగరు. ఏ ఊరు చెప్పు.
ఊకే మా అమ్మమ్మ పడుకో అంటుంది సార్, ఊకే పడుకో అంటుంది. ఊకే ఉన్నప్పుడు ఆ బర్రెలకు నీళ్ళు పోయమంటుంది సార్. అందుకే హైదరాబాద్ వచ్చేసిన.
ఓరే, హైదరాబాద్ వచ్చి ఏం చేద్దాం అనుకున్నావు?
అబ్బా అబ్బా బిల్డింగ్లో డ్యూటీ చేస్తానంటే సార్ని అడిగిన.
ఈ పెద్ద బిల్డింగ్లో డ్యూటీ చేద్దామనే?
అవును సార్.
ఎంత ఇస్తారంట?
600 సార్.
600.
600 ఈయనే వండుకోవచ్చు.
ఇక్కడనే పడుకుంటావు. మళ్ళా అమ్మ నాన్న?
వద్దు సార్, ఊకే చదువు చదువు మొత్తం వచ్చు సార్ నాకు. ఎందుకు లేదు సార్. సార్
వద్దు బిడ్డ, చదువుకుంటే నువ్వు మంచిగా హైట్ ఉన్నావు, మంచిగా పోలీస్ అవుతావు, మంచిగా చదువుకోవాలి.
లేదు సార్, నేను ఈడ పని చేసుకొని నేను మహాకుంభమేళ పోయి రావాలి. నేను మోనాలిసా మేడం కలుస్తా.
మహాకుంభమేళ
ఆడిపోతా, మా ఫ్రెండ్ చెప్పింది దొరకపోతున్నా.
ఆడికి పోతే ఏమవుతుంది?
మంచిగా చదువుకి మొత్తం జాబే వస్తుంది.
ఆడికి మహాకుంభమేళ పోతే
మహాకుంభంలో అయితే మొత్తం పోతుంది రా, నీకు మొత్తం అయిపోతుంది, మంచిగా జాబ్ వస్తుంది, హీరో అవుతా, హీరో అవుతా సార్.
హీరో.
ఏదో అద్దాలు ఇప్పించింది మా దోస్తు.
ఆవు బిడ్డ, మంచిగా ఉండవు, మంచి హైట్ ఉన్నావు, మంచిగా చదువుకుంటే జాబ్ వస్తుంది బిడ్డ. ఈ పని వద్దు, చిన్న పనులు చేయొద్దు బిడ్డ చిన్నపిల్లలు.
సరే సార్. ఏం కాదు సార్, 600 ఇస్తాను సార్.
600 పనులో పెట్టుకున్న వాళ్ళను, పని చేసే వాళ్ళని ఇద్దరు తీసుకుపోయి జైల్లో పెడతారు బిడ్డ.
600. సార్ నువ్వు ఎప్పుడు చదువుకోవాలా సార్?
చదువుకోవాలి బిడ్డ, చదువుకుంటేనే ఇప్పుడు ఇది కంప్యూటర్ యుగం.
మా హాస్టల్, మా ఊరికి హాస్టల్
లే, మా హాస్టల్ ఉంది, నేను తీసుకుపోయి పెడతా దాంట్లో.
చదివిస్తావా సార్?
తప్పకుండా.
ఎంత మొత్తం?
మొత్తం నువ్వు మంచి మొత్తం వచ్చా?
ఆల్రెడీ నాకు మొత్తం వచ్చేసి.
సరే చెప్పు, వర్ణమాల చెప్పు.
నేను మా ఊరికనే చదివిన కాబట్టి ఈడ వద్దు, ఈడ వద్దు సార్. రేపు చూస్తా, రేపు ఇక్కడ పనికి వస్తా, మీరు కూడా రండి.
రేపు చూస్తా.
కానీ మా అమ్మమ్మకి చెప్పకు నేను వచ్చినట్టు.
లే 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 బిడ్డ, నిన్ను ఈడ పనిలో ఉంచాను.
నేను పోతా సార్, నేను పోతా.
ఏ వద్దు వద్దు వద్దురా బిడ్డ, ఏయ్ ఆడ కొట్టరు, ఏం చేయరు నిన్ను. మంచిగా నీలాంటి పిల్లలే ఉంటారు. చదువుకోవాలి, ఉదయం లేవాలి, లేచి మంచిగా స్నానం చేసుకొని, ఉతికిన బట్టలు వేసుకొని.
నేను రేపు చదువుతా సార్, రేపు వస్తా, నేను రేపు వస్తా.
అదే అదే ఈ రోజు తీసుకొని పోతా నేను.
అమ్మ పోతా అమ్మ.
వద్దురా బిడ్డ, ఓ వద్దు వద్దు వద్దు, ఎక్కడ పోతావు? అరే అరే ఆగురా.